Hello all, welcome to Kittu Vlogs. Today recipe పాలకూర చట్నీ అండి. చాలా బాగుంటుంది. ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళకి ఇలా పెట్టండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇది అన్నంలో కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే నోట్లో ముద్దలు జారిపోతాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది, చాలామంది ఇష్టపడతారు కూడా. అయితే ఇప్పుడు ఎలా ప్రొసీజర్ చేయాలో చూసేద్దాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాలకూర చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పాలకూర నేను నాలుగు కట్టలు తీసుకున్నాను, కారం తగినంత, వెల్లుల్లి ఒక గుప్పెడు తీసుకోండి. ఆనియన్స్ నాకు నాలుగు కట్టలకి రెండు ఆనియన్స్ కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, సాల్ట్ తగినంత, కొంచెం చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా ఇలా కొంచెం నీళ్లు పోసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి, కారం తగినంత, కొంచెం జీలకర్ర, అలాగే సాల్ట్ తగినంత. నాకైతే ఒక టేబుల్ స్పూన్ పట్టింది. కారం ఎక్కువ తిన్నా కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు వేసాను. ఇప్పుడు పెట్టుకున్న చింతపండు పులుసు నీళ్ళతో సహా వేసేసుకోండి. ఇప్పుడు మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. పేస్ట్ చేసి పెట్టుకోండి, మొత్తం పక్కన పెట్టుకోండి. ఇలా ఒక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకుందాము. తాలింపు గింజలు వేగిపోయినాయండి. ఇప్పుడు కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి చీలికలు వేసేసుకుందాము. ఇప్పుడు పాలకూర కూడా వేసేసుకుందాము. ఇలా మొత్తం కలుపుకోండి, బాగా మగ్గిపోవాలి ఆకంతా. ఎయిటీ పర్సెంట్ మగ్గిపోయిన తర్వాత తెలిస్తే మనం ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీ వేసుకొని ఆనియన్ పేస్ట్ అదంతా వేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత చూడండి ఆకంతా ఇలా మగ్గిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఆ టైంలో మనం మిక్సీ జార్ వేసుకున్నాం కదా ఆనియన్ పేస్ట్ అదంతా వేసేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని బాగా ఒక టెన్ మినిట్స్ మళ్ళీ బాగా పొయ్యి మీద ఉంచేసిన తర్వాత మళ్ళీ నూనె పైకి తేలుతుంది కదా, ఆ టైం వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక టెన్ మినిట్స్ ఆగా మూత తీస్తే ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. సో స్మెల్ కూడా మీకు అర్థమైపోతుంది ఉడికినట్టు, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆనియన్స్, పాలకూర, వెల్లుల్లి కదా, మంచి స్మెల్ వస్తుంది. సో ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.